ఇక్కడ చూడండి జామకాయలు ఇవి. మొన్నొకటి పెద్దది ఉండే, అది నేను చూడలేదు, అది పెద్దగా అయిపోయింది కుమ్మల చాటుకుండి. అది ఎంత బాగుందండి, చాలా స్వీట్గా ఉన్నది. ఈ మందార చూడండి, ఎల్లో మందార, లోపల రెడ్ వచ్చి చుట్టూ ఎల్లో బాగుంది కదా. ఇది వైట్. చాలా బాగుంది కదండి. ఇది ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్. నేను ఇట్లా అంతా మొత్తం ఉంచేసి చెట్ల పక్కన పెట్టేస్తా. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, కలియుగం ఎప్పుడు మొదలైనది, మొదలై ఎన్ని సంవత్సరాలు పూర్తయింది అనేది క్వశ్చన్ కదా. ఇప్పుడు ఆన్సర్ తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భూలోకం విడిచిన వెంటనే క్రీస్తు పూర్వము మూడు వేల ఒక ఒక వంద రెండులో మొదలైందంట. ఇప్పుడు దాదాపు ఐదు వేల ఒక వంద ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయినాయట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా నేను. భూమి మీద బంగారం ఎలా ఏర్పడింది మట్టిలో అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ ఏమైనా తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, లేకపోతే తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేతి బీర మళ్ళీ వచ్చింది. ఇప్పుడు బచ్చల కూర తెంపుకుందాము. ఒక కుండీలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక్క నా బ్లాక్ టబ్లో పెట్టిన కదా, ఇంత ఆకుంది. ఇక్కడ చూడండి, నేను ఎంత చివరికి పెట్టేసిన ఒక మొక్క. ఇదంతా నేను ఇక్కడ ఈ ప్లేస్లో కిచెన్ వేస్ట్ పెట్టేస్తా. ఇంత దూరం ఉంది కాబట్టి కిచెన్ వేస్ట్ పచ్చిది పెట్టినా ప్రాబ్లం లేదు. మొక్క ఎంత మంచి హెల్తీగా ఉన్నది చూడండి. ఇంత ఆకు తీసుకోవచ్చు మనం, ఏ ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్ళి ఏం తేవాల్సిన అవసరం లేదు. ఇట్లా బచ్చల కూర సింపుల్గా మనం ఇంట్లోనే పండించుకోవచ్చు, ఓన్లీ పడేసే కిచెన్ వేస్ట్తో.
బచ్చల కూర బాగా హెల్దీ అంటారు కదండి, అట్లా మీరు కూడా పెంచుకోండి. హెల్దీ కూరగాయలు, ఆకుకూరలు తినండి. బ్లాక్ టబ్బు ఒక వంద రూపాయలు పెడితే వస్తుందండి. కిచెన్ వేస్ట్ మనకు రోజు వచ్చేది కదా. కొత్తిమీర ఇవన్నీ సింపుల్ సింపుల్గా పెంచేసుకోవచ్చు. ఏం లేదు, నేను పచ్చి కిచెన్ వేస్ట్ పెట్టాలనుకుంటే ఇంత చివరికి ఒక మొక్క లాస్ట్ ఇంత ప్లేస్ ఉంచుకోవాలి కిచెన్ వేస్ట్ పెట్టనీకి, అంతే. మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది. డైరెక్ట్ పెడితే ఏంటంటే మొక్క దగ్గరనే పెడితే, ఏర్ల దగ్గరనే పెడితే ఏంటంటే ఇట్లా ఎంత హెల్తీగా ఉండదు మొక్క, పండు వారిపోతూ ఉంటాయి. మరి కిచెన్ వేస్ట్ పక్కకే పెట్టేస్తే అంటే అట్లా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంత తెంపుకున్నా ఎంత బాగుంది, ఎంత ఫ్రెష్గా ఉన్నది చూడండి. మనం బయట మార్కెట్లో తీసుకొస్తే ఏంటంటే రకరకాల పురుగు మందులు వేస్తున్నారు. అది ఎంత కడిగినా కూడా దాంట్లో ఇంకొంచెం ఉంటుంది కదా. మనం ఇట్లా సింపుల్గా ఒక టబ్బు కొనుక్కుంటే కొంచెం మట్టి కిచెన్ వేస్ట్ కలిపేసి పెట్టేస్తే మొక్క ఎంత మంచిగా పెంచుకోవచ్చు, ఎంత హెల్తీగా ఇంత హెల్తీ ఆకుకూర తినొచ్చు. చూడండి, ఇంకా ఉంది, తెంపచ్చు, కనుక ఇది సరిపోతుంది అని వదిలేసిన.
ఇది పూత ఆగిపోయినట్టే, ఇంకా ఈ మొగ్గ కట్ చేయాల్సిందే. చిన్న వచ్చింది గెల ఇది. ఒకసారి ఎండ ఒకసారి వర్షం అనేసరికి చెట్లు కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. టమాటా చెట్లు అయినా కొంచెం ఒకసారి పూ పూత వస్తుంది, రాలిపోతుంది.
ఇక్కడ వంకాయలు అయిపోయినాయి. ఇది ముదిరిపోయినట్టున్నది, ఇది ఇది బాగానే ఉంది. ఇవి రెండు చిన్నగా ఉన్నాయి ఇంకా. ఇక్కడ సీతాఫలాలు చూడండి, కొన్ని అయిపోయినట్టుంది ఇది.
ఇంకా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి కొన్ని. ఇక్కడ టమాటా చూడండి ఎంత బాగా రెడ్గా అయిపోయినాయి. ఈ కిచెన్ వేస్ట్ చూడండి, ఇది కొంచెం ఎండిపోయిందని ఇట్లా పైన వేసేసిన. ఈ టమాటా చెట్టు ఇంత పొడవు పెరుగుతున్నది చూడండి. ఇవి కూడా తెంపేసుకుందాం. ఈ కాయలు ఎండిపోయినాయి, బొబ్బరి కాయలు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది కట్ చేయాల్సిందే. ఇక్కడ చూడండి స్టార్ ఫ్రూట్ ఎంత మంచి వస్తుంది పూత చూడండి. మళ్ళీ ఈ కుండి పక్కకు మొలిచింది, కాయలు ఎండిపోతున్నాయి, మళ్ళీ పచ్చి వస్తున్నాయి. ఈ పువ్వు చూడండి, కుండీలో పెట్టినా నేను తంగేడు పువ్వు. ఇప్పుడు ఎక్కువ వస్తుంది. బతుకమ్మ పండుగప్పుడు కొంచెం తక్కువ వచ్చింది. కుండీలో కూడా ఎంత మంచి వచ్చింది చూడండి. ఈ పువ్వులు అయిపోయినాక ఏంటంటే నేను ప్రూనింగ్ చేయాలి. దీన్ని కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ చిగుర్లు వచ్చి కొంచెం బుషీగా అయిందంటే ఇంకా ఎక్కువ పువ్వులు వస్తాయి. ఇవి శంకు పూలు. ఇక్కడ గ్రేప్స్ చూడండి, కలర్ ఇంత కలర్ అయితే స్వీట్ ఉంటాయి బాగా. పిట్టలు కూడా తినేస్తున్నాయి. ఇంకా వాటికే కదా ఇవి, వాటికే వదిలేసా. మల్బరీ మొత్తం ఈ బంతి చెట్లు ఎక్కువైపోయినాయి. ఇంకా ఈ చిక్కుడు ఇంకా పూత రావట్లేదు, చూస్తున్నా వెయిట్.
ఇది విత్తనాలు వదిలేసినాయి ఇక. ఎంత అయిపోయింది చూడండి, గట్టిగా అయిపోయింది ఇంకా. ఇది అరటి గెల చిన్నగా వచ్చింది, అది అక్కడికే స్టాప్ అనుకుంటా. ఇంకా ఈ పువ్వు ఇక్కడ గ్రేప్స్ చూడండి, కలర్ ఇంత కలర్ అయితే స్వీట్ ఉంటాయి బాగా. పిట్టలు కూడా తినేస్తున్నాయి. ఇంకా వాటికే కదా ఇవి, వాటికే వదిలేసా. మల్బరీ మొత్తం ఈ బంతి చెట్లు ఎక్కువైపోయినాయి ఇంకా. ఈ చిక్కుడు ఇంకా పూత రావట్లేదు, చూస్తున్నా వెయిట్. ఇది విత్తనాలు వదిలేసినాయి ఇక. ఎంత అయిపోయింది చూడండి, గట్టిగా అయిపోయింది ఇంకా. ఇది అరటి గెల చిన్నగా వచ్చింది, అది అక్కడికే స్టాప్ అనుకుంటా. ఇంకా ఈ పువ్వు.